ఆ మేకప్ బ్రెయిన్లు అవి రెండు అట్లనే చూడుర్రి. రెండు బ్రెయిన్లు అంటే రెండే బ్రెయిన్ మంచి ఇట్లా పెట్టుకోండి అంతే.
ఏ బాబా.
రెండు కడుక్కోండి. ఆ చిన్న బ్రెయిన్ మంచిగా కనబడుతున్నాయి. చిన్న చిన్న బ్రెయిన్ తీసుకోవాలి. ఎంత చిన్నగా ఉంటే అంత చిన్న చుక్క, ఒక రెండు మూతల నూనె వేసుకుని నూనెలో కొద్దిగా కొద్దిగా ఆనియన్ చిన్న కట్ చేసి ఆనియన్ చిన్నగా అంటే చిన్నగా, మరీ పెద్ద కట్ చేసుకున్న చెప్తున్నా, పెద్ద కట్ చేసుకోవద్దు, ఇంతే చిన్న కట్ చేసుకోండి. లేదా చిటికెడు అల్లం వేసుకోండి అంతే. కొన్ని కొన్ని మిరపకాయలు ఇట్లా ఇట్లా రౌండ్ కాకుండా కొద్దిగా క్రాస్ కట్ చేసిన మిరపకాయలను పసుపు వేసేసి కరెక్ట్గా తిప్పుతూనే ఉండండి. మంచిగా తిప్పుతుంటే కరెక్ట్గా తిప్పుతుంటే మంచిగా ఇట్లా ఇట్లా ఎట్లా ఫ్రై అవ్వాలంటే ఇట్లా ఫ్రై అయిన తర్వాత మనం మంచిగా చూడు ఆ బ్రెయిన్ ఎట్లా కనబడుతుంది చూసినా, బ్రెయిన్ కరెక్ట్గా ఇట్లా వేస్తే ఆమ్లెట్ లాగా కనబడుతుంది, ఎక్దమ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. చూస్తూనే ఉండాలి చూడండి, నూనె ఎట్లా గోళాలని ఇట్లా పొంగు నురుగు నురుగు ఎట్లా మీద తేలుతూనే ఉండాలి. నూనె నూనెనే ఎంత మంచిగా నూనె నురుగు తేలుతుంటుందో అంత పర్ఫెక్ట్గా కనబడుతుంది. అది ఏంటో చూడు తెల్ల తెల్లగా అవుతుంది ఆ బ్రెయిన్ అంటే ఇట్లా సేమ్ ఆమ్లెట్ లాగా అవుతుంటుంది. చూడంగా రొట్టెలు వేసుకొని తినేటట్టు అయితే చూసిర్రా, సేమ్ బ్రెయిన్ చిన్న చిన్నగా అయింది. అది తీసుకున్నారంటే తిన్నారా ఇంకా మళ్ళా చిన్నగా లైట్గా దాంట్లో కొద్ది గోలిన తర్వాత చిన్న చిన్న చిటికెడు కారం వేసుకోవాలి. ఎక్కువ వేయద్దు, రెండే చెంచాలు. ఎక్కువ వేసిరంటే మళ్ళీ బ్రెయిన్ టేస్ట్ పోతుంది. ఇట్లా సింపుల్ కలుపుకోండి అంతే. కలుపుకొని సెట్ అయిన తర్వాత వానేటట్టు అవుతుంటుంది. చిన్న దాంట్లో మీదకెళ్ళి కొత్తిమీర వేసుకోవాలి, ఇట్లా చల్లినట్టే, ఎక్కువ వేసుకోవద్దు. పర్ఫెక్ట్గా అవుతుంటుంది. ఇప్పుడు కలిపేసేసి అంతే. ఇంకా చూడండి ఎంత మంచిగా అయిపోయింది. అట్లా గిన్నెలు తీసుకున్నారంటే అయిపోయి ఒక్క బుక్క పెట్టుకుని తిన్నారా ఇంకా మళ్ళా తాతలు యాదికి రావాలి, అట్లా మంచి టేస్ట్ అయిపోతుంది. ఆటోమేటిక్గా వేసుకొని మళ్ళీ ఆటోమేటిక్గా వెంటనే చూడుర్రి. తిన్న తర్వాత మళ్ళీ కమెంట్ పెట్టడం మర్చిపోకుర్రి. పర్ఫెక్ట్గా ఉంది చూడండి ఎంత మంచిగా కనబడుతుందో.